తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా వేములవాడ బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కోడి మొక్కు చెల్లించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రాజన్న ఆలయంలో కేక్ కట్ చేసి కేసీఆర్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణంలో సుమారు యాభై మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు రక్తదానం చేశారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సుతో కేసీఆర్ మళ్లీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, గోలి మహేష్, మారం కుమార్, సిరిగిరి చందు, జోగిని శంకర్, వెంకట శ్రీకాంత్ గౌడ్తో పాటు టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Long live, long live, long live K C R గారి నాయకత్వం. Long live, long live K C R గారి నాయకత్వం. Long live, long live, long live, long live K C R గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై Telangana. Long live, long live, long live, long live, long live, long live. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
Long live, long live.
K C R long live,
Long live, long
long live, long live, long live, long live K C R గారి నాయకత్వం. Long live, long live K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై Telangana. Long live, long live, long live, long live, long live, long live, long live K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live. Long live, long live.
మైత్రి కావాలా? అన్ని అందరూ పంపిద్దాం. KCR long live, K C R long live, long live, long live. జై తెలంగాణ. కేసీఆర్ గారు long live, long live, long KCR గారి నాయకత్వం లాంగ్ లివ్. కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్. ఆగరు, వారు స్టార్ట్ అయ్యాక. జై కేసీఆర్, long live, long live. K C R గారి నాయకత్వం. Live, long live, long live, long live.
Long live, long live, long live, long live.
ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖర గారి యొక్క బర్త్డేను, జన్మదినాన్ని పురస్కరించుకొని వేములవాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి వేములవాడ మున్సిపాలిటీ పరిధిలో మరి ఈరోజు అత్యంత వైభవంగా, ఘనంగా మరి ఆ మహానుభావుని యొక్క పుట్టినరోజు మరి జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. మరి ఈ కాన్స్టిట్యున్సీలో మరి ఎక్కడికక్కడ కార్యకర్తలే అయితేంది, ప్రజాప్రతినిధులు అయితేంది, మరి నాయకులు, సీనియర్ నాయకులు, మరి అన్న ఏనుగు మనోహర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, మరి మా మాజీ కౌన్సిలర్ టిఆర్ఎస్ ఉద్యమకారుడు నిమ్మశెట్టి విజయన్న గారి యొక్క ఆధ్వర్యంలో కుమార్ గారు, అలాగే ఇక్కడ మనకు వచ్చేసినటువంటి నాయకులందరూ చాలా హ్యాపీగా ఈ రోజు మరి మా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులకు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అందరికీ మరి ఈ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోసం ప్రాణాన్ని లెక్క చేయకుండా ఈ రాష్ట్రం కోసం మరి పద్నాలుగు ఏళ్ల సుదీర్ఘ పోరాటం చేసి ఆయన నాయకత్వంలో తెలంగాణ సాధించి, మరి సాధించుకున్న తెలంగాణలో రైతు బాంధవుడుగా సబ్బండ వర్గాల అభివృద్ధి కొరకు, వారి సంక్షేమం కొరకు పాటుపడ్డ మహనీయుడు కేసీఆర్ గారి డెబ్బై ఒక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వేములవాడ పట్టణంలో మరి మొక్కలు నాటి రాజన్న ఆలయంలో కోడని కట్టేసి ఆ మహానుభావుడు వందేళ్లు చల్లగా వర్ధిల్లాలి, ఇంకా తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, తెలంగాణ ప్రజలను కాపాడాలని చెప్పి మరి రాజన్న ఆలయంలో అర్చన చేసి మరి గుడి ముందు కేక్ కట్ చేసి ఘనంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. మరి అదే కాకుండా ఆయన జన్మదినం పురస్కరించుకొని మా కార్యకర్తలందరూ కూడా రక్తదానం కూడా చేయబోతా ఉన్నాం. మరి తెలంగాణ కోసం ఆనాడు ఒక్కడై బయలుదేరి ఆయన అలుపెరగని పోరాటం చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన నాయకత్వంలో సాధించడం జరిగింది. మరి తెలంగాణకు ఎప్పటికైనా కేసీఆర్ శ్రీరామ రక్ష. మరి ఆయన చల్లంగా ఉండాలి తెలంగాణ ప్రజల తరఫున. మరి ఆయనకు మరొక్కసారి పుట్టినరోజు వేడుక జరుపు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పొద్దున్న నుంచి ఇప్పటి వరకు మరి ఎండ లెక్క చేయకుండా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సీనియర్ టీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ శుభదినాన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు పెద్దలు కేసీఆర్ గారి ఆయుష్ పొంది ఇంకా ముందు ముందు కూడా తెలంగాణ రాష్ట్రానికి ఇంకా బంగారు తెలంగాణను పూర్తి స్థాయిలో కావడానికి కోసం ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కేసీఆర్ గారికి, కేసీఆర్ కుటుంబానికి, కేటీఆర్ గారికి ఆ దీవెనలు ఉండాలని ఇప్పుడే టీఆర్ఎస్ పార్టీ పక్షాన మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. భారతదేశంలో ఎక్కడ కూడా వ్యవసాయ కుటుంబాలకు, రైతులకు పెట్టుబడి కార్యక్రమం తీసుకొచ్చిన మహనీయుడు రైతు బంధు పథకం అని చెప్తున్నాం. రైతు బీమా, ఇలా రైతు చనిపోతే పది రోజులలో పెద్ద కర్మ కాకముందే ఆ ఇంటికి ఎలాంటి రాజకీయాలకు సంబంధం లేకుండా, ఎలాంటి సంబంధం లేకుండా ఇలా ఐదు లక్షల రూపాయలు ఇంటికి చేరుతున్నాయి. ఒకసారి అది గుర్తు చేసుకుందాం. ఇలా ఇంకా అనేక రకమైన ప్రభుత్వ పేద వర్గాలకు దక్కే పథకాలకు రూపకల్పన చేసిన మహనీయుల వ్యక్తి. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి రూపాయలు లక్ష రూపాయలు తీసుకున్నాం. ఇలా చెప్పుకుంటే పోతే ఇలా మిడ్మానేరు ప్రాంతంలో ఇరవై నాలుగు టీఎంసీలకు నింపుకున్న పోతే ఈ ప్రాంతంలో మెట్ట ప్రాంతంలో అయినా ఏడు మీటర్ల నీళ్లు పైకి తీసుకొచ్చి అనేక ప్రాంతాల ఊట బాయిలకు ఊట చేరుకునే విధానంగా ఆనాడు నింపిన మహనీయుడు గనుడే అని చెప్పుకుందాం. ఇలా చెప్పుకుంటూ పోతే గురుకుల పాఠశాలలో పేద విద్యార్థులు, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూలు ఇంకా ఇలా రెండు వందల పింఛన్కెళ్ళి రెండు వేలకెళ్ళి మూడు వేలు నాలుగు వేలు దాకా తీసుకొచ్చిన మహనీయుడు ఇలా పేద వర్గాలకు ఆశించి ఈ ఆడ సంవత్సరన్నర కాలంలోనే చుక్కలు కనబడుతున్నాయి పరిపాలన విధానంలో పేద వర్గాలకు అన్ని రకరకాలకు ఏ కథ చూస్తుందో పది సంవత్సరాల ముందు చూడండి, ఈ ప్రభుత్వం తేడైనాక చూడండి, ప్రజల నుంచే ఈ కార్యక్రమాన్ని చూసుకుంటూ టీఆర్ఎస్ పార్టీ పక్షాన రాబోయే కాలంలోనే తొందరగానే తెలంగాణ రాష్ట్ర పక్షాన ప్రజలు మొగ్గు చూపుతూ రాబోయే కాలంలో వారి దీవెనలు పొందాలని మరొక్కసారి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా మళ్ళొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
లాంగ్.